కానీ గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ఇది చక్కనైన మార్గం అని మనకు తెలిసిన తర్వాత కొంచెము వైరాగ్యం పెట్టాలి మనం ఎవరైనా కూడా. అంటే తొందరగా ఆ గురువు సూచనని పొందాలంటే వైరాగ్యం అనేది మనకి చాలా ముఖ్యం. అట కాకుండా నేను గురువు దగ్గర చేరి స్వామి పది సంవత్సరాలు అయిపోయింది, నేను ఇరవై సంవత్సరాలుగా గురు సేవ చేస్తున్నానంటే సరిపోదు. కొంతమంది అంటుంటారు, ఇదేమిటంటే ఈ మా విషయం ఎందుకు చెప్పుకోవాలంటే ఇరవై సంవత్సరాలు అయిందని చెప్పి ఏదైనా చెప్పండి అంటే నాకేం తెలియదు స్వామి, నేను బాగా గురువు ద్వారా వింటానే ఉన్నాను అంటారు. ఇది సరికాదు. మళ్ళీ మనకి ఈ మానవ జన్మను పోగొట్టుకుంటే మళ్ళీ మళ్ళీ మానవ జన్మ వచ్చి మళ్ళీ గురువు దొరకాలంటే ఆ అవకాశం అలాంటిది మళ్ళీ రావాలంటే ఎన్ని కోట్ల జన్మలకో అది వస్తుందో రాదో కూడా చెప్పలేము. కాబట్టి ఈ వచ్చిన అవకాశాన్ని మనము సద్వినియోగపరచుకోవాలంటే వైరాగ్యం అనేది మనకి గట్టిగా ఉండాలి. అందుకే గురువు ఏం చెప్తాడంటే, నీకు నిద్ర వచ్చే వరకు, నీవు సచ్చే వరకు నేను చెప్పినటువంటి విషయాల్ని మర్చిపోకుండా ప్రతినిత్యం కూడా నువ్వు మననం చేస్తూ ఉన్నైనా వైరాగ్యం పెట్టి అని చెప్పాడు.